ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. అనుష్ఠాన గ్రంథములోని మనము గురుగారికి షోడశోప ఉపచారములు అనే శుశ్రూషల ద్వారా పూజ చేసుకుంటున్నాము. కాబట్టి మరి ఇక్కడ మనం ఇదివరకు పంచామృత స్నానము చేయించినాము కాబట్టి ఆ పంచామృతం అనేటువంటివి ఏవైతే ఉంటావో అవి శరీరానికి మరి మనం పెట్టినప్పుడు అవి అంటుకుంటాయి. కాబట్టి మరి వాటిని ఆ శుద్ధి చేయడానికి మనము శుద్ధోదకమైనటువంటి జలముతో మళ్ళీ కడగవలే. మనకు దేవాలయాల లోపల కూడా అదేవిధంగా పంచామృత స్నానము ఆ చేయించిన తర్వాత ఆ జిడ్డు ఏదైతే ఉంటుందో అది పోవటానికి వాళ్ళు మళ్ళా ఈ యొక్క కలశంబుతో తెచ్చినటువంటి యొక్క శుద్ధమైనటువంటి జలముతో వాళ్ళు మళ్ళీ స్నానం చేయిస్తారు కదా. మరి అదేవిధంగా మనము కూడా గురువుగారికి మరి అప్పుడు పంచామృతమైనటువంటి వాటితో మర్దన చేసి ఆ శరీరానికి మర్దన గావించి మరి శుద్ధోదకమైనటువంటి జలముతో స్నానం చేయించేటువంటి వారు. మరి ఇప్పుడు మనము ఆ సబ్బు పెడుతున్నాము కాబట్టి ఆ సబ్బు పోయటానికి మరి మనము మరి మళ్ళీ శుద్ధోదకమైనటువంటి జలముతో మనము స్నానము చేయించాలి. మనం చెప్పుకున్నాం కదా ఇదివరకే, మరి గురుమూర్తి అశరీరుడైనటువంటి స్వరూపుడు కాబట్టి అదంతా ఆ సబ్బు అంటుకున్నది ఎవరికి మలము, ఆ సబ్బు అని పెట్టుకుంటే మరి ఆ పంచామృతం అంటుకునేటువంటిది ఎవరికంటే మనకే. కాబట్టి మనలో ఉన్నటువంటి మలములు పోడగొట్టుకోవటానికే మరి ఆ గురుమూర్తి నుంచి వచ్చినటువంటి పాదోదకమైనటువంటి జలము ద్వారా మనమే ఈ యొక్క శుద్ధోదకమైనటువంటి స్నానము మనం ఆచరించి మనలో ఉన్నటువంటి మలములను పోగొట్టుకోవడానికి అవి మనము పానముగా స్వీకరిస్తున్నాము, తీర్థముగా స్వీకరిస్తున్నాము. దాని యొక్క లక్ష్యార్థము. కాబట్టి మరి ఇక్కడ మరి వ్యాచార్థము ప్రకారంగా మనము గురువునకు ఈ యొక్క అంగసేవ అనేటువంటి శుశ్రూష విధానములో మనము మరి అలాంటి సశరీర సార్వభౌమునకు మరి నువ్వు ఏం పూజ చేస్తావు, ఏమి శుద్ధోదక స్నానం చేయిస్తావు, అతనికి శరీరమే లేదు కాబట్టి మరి అశరీరుడు కాబట్టి ఆ అశరీరమైనటువంటి ఆ యొక్క అచల పరభయలకు నువ్వు చేసేటువంటి తంతులు పూజలు ఏమి లేవు కాబట్టి మరి ఇక్కడ నీ గురువుకు నీవు చేసి ఆ యొక్క చేసినట్లయితే ఆ యొక్క శరీర సార్వభౌములైనటువంటి ఒక పరమాత్మకు నీవు చేసినట్లయినటువంటి భావముతో మనము చేసుకుంటున్నాము అని మనం ఇక్కడ శుద్ధోదక స్నానము చేస్తున్నాడు. మరి ఎట్లా చేస్తున్నాడు అంటే చెప్తున్నాడు ఇక్కడ, తప్త కాంచన కుంభస్థం కించిదోష్ణం సువాసితం మయానితం జహును కన్యా జలస్నానం కురు ప్రభో అంటున్నాడు. అంటే ఇప్పుడు మనం నీళ్లు బకెట్లో కానీ, ప్లాస్టిక్ బకెట్లో కానీ, స్టీల్ బకెట్లలో కానీ కాగబెట్టుకుంటున్నాము. ఇప్పుడు హీటర్లు వేసుకుంటున్నాము. మరి ఆ కాలాన కుండలో ఆ నీళ్ళను కాగబెట్టేటువంటి వారు. మరి ఎలాంటి కుండ అని చెప్తున్నాడు ఇక్కడ? తప్త కాంచన కుంభస్థం అంటే బంగారు కుండట అది. ఆ బంగారు కుండలో మరి కొద్దిగా వేడి చేసినటువంటి సువాసనలతో కూడినటువంటి గంగాజలము, అంటే బాగా వేడి కాకుండా, ఎందుకంటే గురువుకు ఆ శరీరం అనేటువంటిది మరి బాగా వేడి ఉంటే కాలుతుంది అనేటువంటి ఒక భక్తి శ్రద్ధలతో ఇక్కడ మరి శిష్యుడైనటువంటి వాడు ఎలా ఆచరిస్తున్నాడు? నా గురుమూర్తికి బాగా వేడి ఉంటే మరి చర్మము, మరి నీళ్లు చర్మం మీద పోస్తున్నా కాబట్టి మరి ఆ చర్మము మరి ఏమన్నా కాలుతుందేమో అనేటువంటి ఒక భయభక్తులతో ఇక్కడ మరి ఏమంటున్నాడు? కించిదూష్ణం సువాసితం అంటే కొద్దిగా వేడినటువంటి యొక్క ఆ నీళ్లను, కాగబెట్టినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నదో గోరువెచ్చని నీళ్లు, ఆ గోరువెచ్చని నీళ్లతో ఇక్కడ మరి ఆ గురువునకు మరి శుద్ధోదక స్నానమును చేయిస్తున్నాడు. కాబట్టి ఓ స్వామి, బంగారు కుండలో కొద్దిగా వేడి చేసినటువంటి సువాసనలతో కూడిన ఆ పవిత్ర జలాలు ఏవైతే ఉన్నదో గంగా, యమున, సరస్వతి అనేటువంటి వాటిలో ఉన్నటువంటి ఒక ఆ గంగా జలాలను నాచే తేబడినవి ఓ ప్రభో, శుద్ధమైనటువంటి నీటితో స్నానము చేయుము అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. మరి మనకు గీతార్థ ధరలో కూడా ఇదే మాట చెప్తున్నాడు. ఏమనంటే, ఎప్పుడు మీ సన్నిధికి చేరినప్పుడే సర్వశాస్త్రముల వాసనలు నన్ను జతయు చేర్చి లేనివాడను నేను నన్ను లేకజూడు మనిన నది భేద శూన్యమౌ ననిటి శుద్ధో ఉదకమూలను తెచ్చితి జలకమూలాడో మికని కృపాగాంచితి అకలంక రూప వేడుక బుట్టి స్నానో దకమో జేయుము పుణ్యోదకమూలయ్యిన శుద్ధో ఉదకమూలను తెచ్చితి జలకమూలాడో మికని కృపాగాంచితి.
ఓ గురుదేవా, నేను మీ సన్నిధికి ఎప్పుడు చేరినానో మరి అప్పుడే, ఎందుకంటే ఇది సద్యోముక్తి, ఎప్పుడే వారా అప్పుడే వారాలు ఎప్పుడు అంటే, అందుకొరకు మనకు జనులార జనన మరణముల నృలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా ఎరిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారా లెప్పుడు గంటే, అప్పుడే వారా లెప్పుడు గంటే అనేటువంటిది సద్యోముక్తి. అప్పుడే వారా లెప్పుడు గంటే అప్పుడే వీరికి జన్మ లేకుండా పోతుంది. కాబట్టి మరి అప్పుడే ఎప్పుడైతే మీ సన్నిధికి చేరినానో మరి అప్పుడే మీ యొక్క పరిపూర్ణ బోధ వలన ఈ యొక్క షట్ శాస్త్రముల వాసనలు ఏవైతే ఉన్నాయో, షట్ శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో మరి సకల శాస్త్రములను మీ యొక్క ద్వారా నేను సద్విచారము గావించినటువంటి సారం ఏది ఇక్కడ అంటే, ఏ షట్ శాస్త్రాలు అయితే ఉన్నాయో సకల శాస్త్రాల్లో ఉన్నటువంటివి అన్నీ కూడా మీ యొక్క బోధ వలన, మీ యొక్క విచారణ వలన ఏమని తేలింది అంటే అది నేను అనేటువంటి సారము తేలింది స్వామి. కాబట్టి మరి క్షీర సముద్రముని చిలికితే ఎలా లాస్ట్కు అమృతము అనేటువంటిది బయటికి వచ్చిందో మరి ఆ విధంగానే ఇక్కడ ఈ క్షీర సముద్రం అనేటువంటిది ఈ షట్ శాస్త్రాలు అనేటువంటి సకల శాస్త్రాలను నేను మర్దన చేసి మీ వలన విచారణ గావించినప్పుడు తేలిన సారమే నేను. కాబట్టి ఈ నేను మీ కరుణామృత దృష్టి చేత, మీ దయ వలన, మీ కరుణ వలన, మీ కృప వలన నేను లేనే లేను అని తేలిన దానిని మీ యొక్క కరుణామృత కృప వలన నేను లేనే లేననేటువంటి సారము తేలింది. కాబట్టి స్వామి, ఆ తేలినటువంటి ఆ సారం అనేటువంటి గంగాజలమును ఆ ఉదకములుగా తీసుకువచ్చినాను, దానిని మీరు శుద్ధోదక స్నానముగా ఆచరించుడి అని ఇక్కడ సమర్పించుకుంటున్నాడు. అలాంటి గంగాజలం అనేటువంటి దానిని మరి గోరువెచ్చని నీటితో ఆ యొక్క శుద్ధోదక స్నానము ద్వారా అర్పించుకుంటున్నాడు ఈ యొక్క గీతార్థ దరువు ద్వారా. మరి మన తేట గీతంలో కూడా ఇదే మాట చెప్పినాడు గురువుగారు. ఏమని అంటే, మీదు సన్నిధి చేరగనాథు వెతలు పాసిపోయెను నిర్మలం వయ్య మనసు, అది శుద్ధోదకంబుగా మదిదలంచి స్నానమునరింపనర్పింతు అయ్య స్వామి.
ఎందుకంటే తేట గీతము కాబట్టి, ఇది తేట తెల్లముగా చెప్పినాడు కాబట్టి ఇది సులభము. కాబట్టి ఎలాంటి శ్రీ శారదాంబ మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు శుద్ధోదక స్నానం సమర్పయామి అని శుద్ధోదక స్నానాన్ని అర్పిస్తున్నాడు. మద్గురునకు మనం అర్పించుకుంటూ ధ్యానించుకుంటూ పూజించుకుంటున్నామని తెలియజేస్తూ ఈ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.